ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారమండి. ఈ రెండు మొక్కలను పొరపాటును కూడా ఇంట్లో నాటకండి, పెంచకండి. ఇల్లు మొత్తం సర్వనాశనమైపోతుంది. లేనిపోని కష్టాలు వస్తాయి. మన జీవితంలో తెలిసి చేసే తప్పుల కన్నా తెలియక చేసే పొరపాట్లే మనల్ని ఎక్కువ నష్టపరుస్తూ ఉంటాయి. చనిపోవడానికైనా సిద్ధపడండి, కానీ ఈ పొరపాటును కూడా ఈ రెండు మొక్కలను మాత్రం మీ ఇంటి ముందు పెట్టకండి. ఇవి మీ ఇంటిని, మీ వంశాన్ని సర్వనాశనం చేస్తాయని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ ఇంటి దగ్గర ఏ మొక్కలు నాటకూడదు అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మిడిమిడి జ్ఞానం అనేక అనర్థాలకు దారితీస్తుంది కనుక ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ video చూసే ముందు ఓం నమో భగవతే వాసుదేవాయ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మాకు సపోర్ట్ చేయండి. ఒకానొక సమయంలో వైకుంఠంలో లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో కూర్చుని ఉండగా భూలోకంలో బాధపడుతున్న మానవులను చూసి ఆమె మనస్సు ద్రవించింది. అప్పుడు ఆమె విష్ణువును ఇలా అడిగింది, ప్రభూ, దయచేసి నాకు ఈ విషయం చెప్పండి. మానవులు ఏ చెట్లను నాటాలి? ఏ మొక్కలను ఇంటి ముందు పెంచుకుంటే వారి జీవితంలోని దరిద్రం, కష్టాలు దూరమవుతాయి? శత్రువులు, రోగాలు, భూతప్రేత పిశాచాల వంటి భయాల నుండి వారికి రక్షణ కల్పిస్తుంది. ఎటువంటి చెట్లను అస్సలు నాటకూడదు? ఎటువంటి చెట్లు వలన కష్టాలు వస్తాయి అని అడిగింది. ఆమె ప్రశ్నకు శ్రీ మహావిష్ణువు చిరునవ్వుతో ఇలా అన్నాడు, దేవి, నువ్వు ఈరోజు మానవాళి మేలు కోసం చాలా ముఖ్యమైన ప్రశ్న అడిగావు. ఈ సృష్టిలో చెట్లకు చాలా గొప్ప స్థానముంది. అవి ఎప్పుడూ పూజించదగినవే. కొన్ని ప్రత్యేకమైన చెట్లను సరైన దిశలో, సరైన స్థానంలో నాటటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. చెట్లు, మొక్కలు కేవలం ఇంటికి అందాన్ని ఇవ్వటమే కాదు, అవి మన చుట్టూ ఉన్న గాలిని శుభ్రం చేస్తాయి. వాటి నుండి నిరంతరం సానుకూల శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. అది మనిషి జీవితంలో పురోగతికి చాలా అవసరం. చెట్లు ప్రతికూల శక్తులను గ్రహించి వాతావరణాన్ని అనుకూలంగా మారుస్తాయి. ఇంటి ముందు సరైన మొక్కలు ఉంటే ఇంట్లో సుఖసంతోషాలు, ఐశ్వర్యము వెల్లివిరుస్తాయి. అంతేకాదు, ఎన్నో రకాల వాస్తుదోషాలను కూడా ఈ మొక్కలు నాశనం చేస్తాయి. ఇంటి ఆవరణంలో ఉండే శుభప్రదమైన చెట్లు దేవతల్లా ఆ ఇంటిని కాపాడతాయి. దేవి, ఇంటి దగ్గర ఏ మొక్కలు పెట్టాలి, ఏవి పెట్టకూడదు అనే విషయం చెప్పే ముందు నీకొక పాత కథ చెప్తాను. ఆ కథ వింటే ఏ మొక్కలు నాటటం వల్ల జీవితం నాశనమవుతుందో, ఏవి నాటితే అదృష్టం పుట్టుకొస్తుందో మీకు స్పష్టంగా అర్థమవుతుంది. ఈ కథని ఎవరైతే శ్రద్ధగా వింటారో వారి వందలాది పాపాలు నశించి దరిద్రం శాశ్వతంగా తొలగిపోతుంది అని అన్నాడు. అప్పుడు లక్ష్మీదేవి, ప్రభూ, నేను ఈ కథను తప్పకుండా పూర్తి శ్రద్ధతో వింటాను. దయచేసి ఆ కథను నాకు చెప్పండి అని కోరింది. శ్రీ మహావిష్ణువు ఇలా కథ చెప్పటం ప్రారంభించారు.
ఓ దేవి, పూర్వకాలంలో మధ్యప్రాంతంలో ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో గోపాలుడు అనే ఒక వ్యాపారి తన భార్య సుమిత్రతో కలిసి నివసించేవాడు.
గోపాలుడు గొప్ప శివభక్తుడు. ప్రతిరోజూ శివుడిని ఎంతో భక్తిశ్రద్ధలతో పూజించేవాడు. అతని భార్య సుమిత్ర కూడా ఎంతో గుణవంతురాలు. ఇంటి పనులలో చాలా నిపుణురాలు. వారింట్లో డబ్బుకు ధాన్యానికి ఏ లోటు లేదు. భగవంతుడి దయవల్ల వారికి అన్నీ సమృద్ధిగా ఉండేవి. వారి జీవితం ఆనందంగా సాగిపోతోంది. ఇలా చాలా రోజులు గడిచాక గోపాలుడు భార్య సుమిత్రకు మొక్కల పెంపకం మీద ఆసక్తి కలిగింది. తన ఇంటి ఆవరణను పచ్చగా మార్చాలని కొన్ని చెట్లను నాటింది. రోజూ వాటికి నీళ్లు పోసి ప్రేమగా సేవ చేసేది. కాని పాపం సుమిత్రకు చెట్ల గురించి సరైన జ్ఞానం లేదు. ఆమెకు ఏ మొక్కలు చూడ్డానికి అందంగా అనిపించాయో వాటినే తెచ్చినాటింది. తెలియక ఆమె తన ఇంటి ఆవరణంలో అత్యంత అశుభకరమైన మొక్కలను నాటింది. ఆ మొక్కలు పెరగటం మొదలైనప్పట్నుండి ఆ ఇంట్లో కష్టాలు మొదలయ్యాయి. గోపాలుడికి వ్యాపారంలో ఆకస్మాత్తుగా నష్టాలు రావటం ప్రారంభించాయి. ఇంట్లో ప్రశాంతత కరువైంది. భార్యాభర్తల మధ్య ప్రతి చిన్న విషయానికి గొడవలు జరిగేవి. వారి మధ్య ప్రేమ తగ్గి అనుమానాలు, వాదనలు పెరిగాయి. వారి జీవితంలోనికి ఊహించని కష్టాలు ఒకదాని తర్వాత ఒకటి రావటం మొదలైంది. నెమ్మదిగా గోపాలుడి వ్యాపారం మొత్తం నాశనమైంది. అతను సంపాదించిన ధనమంతా కరిగిపోయింది. చివరికి గోపాలుడికి కనీసం తినడానికి, తిండి కొనుక్కోవడానికి కూడా డబ్బులేని పరిస్థితి ఏర్పడింది. వారు పస్తులుండటం ప్రారంభించారు. ఆకలి, దరిద్రం కారణంగా సుమిత్రలో కూడా చిరాకు పెరిగి తన భర్తని ఏదైనా పనిచేయమని నిందించేది. పాపం గోపాలుడు పనికోసం గ్రామంలో ప్రతి ఇంటి తలుపు తట్టాడు. కాని అతనికి ఎక్కడా పని దొరకలేదు. అతను నిరాశతో ఇంటికి తిరిగివచ్చి తన భార్యతో, ప్రియా, నాకు ఎవ్వరూ పని ఇవ్వటం లేదు. ఇప్పుడు నేను ఎక్కడ పని వెతకాలి అని కన్నీరు పెట్టుకున్నాడు. వారిద్దరూ పూర్తిగా నిరాశలో మునిగిపోయారు. కొత్తగా వ్యాపారం మొదలుపెట్టడానికి వారి దగ్గర ఒక్క పైసా కూడా లేదు. చివరికి గోపాలుడు తన భార్య ఒంటిమీద ఉన్న ఆభరణాలను కూడా అమ్మి ఆ వచ్చిన డబ్బుతో కొన్ని రోజులు కడుపు నింపుకున్నారు. ఇలా తెలియక నాటిన అశుభకరమైన చెట్ల వలన వారి జీవితంలోనికి భయంకరమైన దరిద్రమూ కష్టాలు వచ్చి చేరాయి. కాని ఆ విషయం వారికి తెలియదు. కైలాసంలో ఉన్న పరమేశ్వరుడు, పార్వతీదేవి తమ భక్తుడైన గోపాలుడి ఈ దయనీయ స్థితిని చూస్తున్నారు. అప్పుడు పార్వతీదేవి శివుడిని, ప్రభూ, మీరు మీ భక్తుడికి సహాయం చేయరా? గోపాలుడు మీకు ఎంత గొప్ప భక్తుడో మీకు తెలుసు కదా. ప్రతిరోజూ మిమ్మల్ని పూజిస్తాడు. మరతన్నెందుకిలా పరీక్షిస్తున్నారు అని అడిగింది. అప్పుడు శివుడు, దేవి, నేను ఖచ్చితంగా గోపాలుడికి సహాయం చేస్తాను. కాని ముందు అతని గుణాన్ని పరీక్షించాలి. అందుకే నేను స్వయంగా అతని ఇంటికి వెళ్ళి అతన్ని పరీక్షిస్తాను అని చెప్పి ఒక సాధురూపంలో మారి భూమిమీదకు వచ్చారు. సాధురూపంలో ఉన్న శివయ్య గోపాలుడి ఇంటి ముందుకు వెళ్ళి భిక్షకోసం పిలిచారు. ఇంటి ముందుకు వచ్చిన తేజోవంతుడైన సాధువుని చూసి గోపాలుడు నమస్కరించి, సాధు మహారాజ్, రండి, ఈ అదృష్టవాని ఇంటికి మీకు స్వాగతం. నేను మీకు ఎలా సహాయం చేయగలను అని వినయంగా అడిగాడు. అప్పుడు సాధురూపంలో ఉన్న పరమేశ్వరుడు, నాయనా, నేను తీర్థయాత్రలో ఉన్నాను. విశ్రాంతి తీసుకోవడానికి ఏదైనా చోటు కోసం వెతుకుతున్నాను. నీకు ఇబ్బంది లేకపోతే ఈ రాత్రికి మీ ఇంట్లో నాకు ఆశ్రయం ఇవ్వగలవా? నేను చాలా రోజులుగా ఆకలితో ఉన్నాను. కొంచెం భోజనం పెడితే నీకు పుణ్యముంటుంది అన్నాడు. సాధువు మాటలు విన్న గోపాలుడు, మహాత్మా, మీరు ఖచ్చితంగా పుణ్యాత్ముల్లా కనిపిస్తున్నారు. మీ ముఖంలో ఎంతో తేజస్సు ఉంది. మీకు సేవ చేసే అవకాశం రావటం నా అదృష్టం. దయచేసి లోపలికి రండి అని ఆహ్వానించాడు. గోపాలుడు ఆ సాధువుకు గొప్ప సేవ చేశాడు. కాని అతని ఇంట్లో వండడానికి ఒక్క అన్నంగింజ కూడా లేదు. అప్పుడతను తన భార్యతో, ప్రియా, ఇంటికి వచ్చిన సాధువు మహాపురుషుల్లా ఉన్నారు. మనం ఎలాగైనా ఆయన ఆకలి తీర్చాలి. నేను గ్రామంలోనికి వెళ్ళి ఎవరినైనా అడిగి కొంచెం డబ్బు తీసుకువస్తాను అని చెప్పి గ్రామంలోని ఒక సేటింటికి వెళ్ళాడు. ఆ సేటును కొంచెం డబ్బు అప్పుగా ఇవ్వమని వేడుకున్నాడు. కాని ఆ సేఠు, నీ దగ్గరొక్క పైసా కూడా లేదు, నా డబ్బు ఎలా తిరిగిస్తావు అని నిరాకరించాడు. అప్పుడు గోపాలుడు, సేటుగారు, దయచేసి కొంచెం డబ్బు ఇవ్వండి, నేను త్వరలోనే తిరిగిస్తాను. ఒకవేళ నేను డబ్బు తిరిగివ్వకపోతే మీరు నా ఇంటిని తీసుకోండి అని మాట ఇచ్చాడు. గోపాలుడి నిజాయితీకి జాలిపడి ఆ సేటు డబ్బు ఇచ్చి, వ్యాపారి, నువ్వు చెప్పినట్టు డబ్బు తిరిగివ్వకపోతే నీ ఇంటిని నాకే ఇవ్వాలి అని చెప్పాడు. గోపాలుడు ఆ డబ్బు తీసుకుని పాలు, బియ్యము, కూరగాయలు కొనుక్కుని ఇంటికి వచ్చాడు. అతని భార్య సుమిత్ర వెంటనే వంటచేసి సాధువుకి భక్తితో వడ్డించింది. గోపాలుడి భక్తిని, అతిథి మర్యాదని చూసి ఆ సాధువు చాలా సంతోషించాడు.
భోజనమయ్యాక ఆయన గోపాలుడితో, వ్యాపారి, నీ భక్తికి గౌరవానికి నేను చాలా సంతోషించాను. నీకు ఏమైనా కోరిక ఉంటే కోరుకో, నేను ఖచ్చితంగా నెరవేరుస్తాను అన్నాడు. అప్పుడు గోపాలుడు చేతులు జోడించి, మహాత్మా, మీ ఆశీర్వాదమే మాకు చాలు. కాని నేను మీ నుండి ఒక విషయం తెలుసుకోవాలనుకుంటున్నాను. నేను ఏ పాపం చేయటం వల్ల నాకు ఈ దరిద్రం పట్టుకుంది? మేము ఎంతో భక్తితో పరమేశ్వరుణ్ణి పూజించాము. అయినా మా జీవితంలోనికి ఎందుకు ఇంత దరిద్రం వచ్చింది? దీనికి గల కారణమేమిటి? ఈ దరిద్రాన్ని తొలగించుకోవడానికి నేను ఏమి చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు నవ్వి, నాయనా, శ్రద్ధగా విను. మీ ఇంటి బావి దగ్గర ఒక పనసచెట్టు నాటు. పనసచెట్టు నాటటం వల్ల వచ్చే పుణ్యం వందలాది యజ్ఞాలు చేసిన దానితో సమానం. ఆ పనస ఆకులు నీటిలో పడినప్పుడు అవి పిండాలుగా మారి పితృదేవతలను తృప్తిపరుస్తాయి. దీనివల్ల అన్ని రకాల పితృదోషాలు తొలగిపోతాయి. ప్రతిరోజు స్నానం చేసిన తరువాత ఎవరైతే ఈ పనస చెట్టును తాకి నమస్కరిస్తారో వారు తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తులవుతారు. జీవితంలో ఎప్పుడూ ఓటమిని చూడరు. పనస చెట్టును తాకటం వల్ల సాక్షాత్తు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దాని చుట్టూ ప్రదక్షిణ చేయటం వల్ల ఆయుష్షు పెరుగుతుంది. అమావాస్య రోజు పనస చెట్టుకు ప్రణాళం చేయటం వల్ల వెయ్యి గోవులను దానం చేసినంత ఫలం దక్కుతుంది. పొరపాటున కూడా ఈ చెట్టుకు హాని చెయ్యకూడదు. దాని కొమ్మలు విరిచినా గాయపరిచినా అది మహాపాపం. అలాంటివారు నరకంలో కఠినమైన శిక్షలు అనుభవిస్తారు. రెండవది సాక్షాత్తు విష్ణుమూర్తికి ప్రాణమైన ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టును ఇంటి దగ్గర పెంచితే చాలా మంచిది. ఈ చెట్టు ఫలం అన్ని లోకాలలో ప్రసిద్ధి చెందింది. పరమ పవిత్రమైనది. ఉసిరి చెట్టును నాటిన స్త్రీ పురుషులు మరణచక్రం నుండి విముక్తులవుతారు. ఈ పవిత్ర ఫలాన్ని చూడగానే విష్ణుమూర్తి ఎంతో సంతోషిస్తాడు. దీనిని తినటం వల్ల ఆయుష్షు పెరుగుతుంది, సకల పాపాలు నశిస్తాయి. ఉసిరికాయను నానబెట్టిన నీటిని త్రాగటం వల్ల ఎలాంటి దీర్ఘకాలిక రోగాలైనా నయమవుతాయి. ఆ నీటితో స్నానం చేయటం వల్ల దరిద్ర దేవత ఇంటి నుండి పారిపోతుంది. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి. ఏ ఇంట్లో అయితే ఉసిరి చెట్టు ఉంటుందో ఆ ఇంట్లోకి భూతప్రేత పిశాచాలు ప్రవేశించలేవు. ఏకాదశి రోజు ఉసిరి చెట్టు కింద దీపం పెట్టి పూజ చేస్తే ప్రపంచంలోని అన్ని పుణ్యతీర్థాలను దర్శించిన దానికంటే గొప్ప ఫలం లభిస్తుంది. ఎవరి ఇంటి ఆవరణలో ఉసిరి చెట్టు ఉంటుందో అక్కడ సాక్షాత్తు లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారని శాస్త్రం చెబుతోంది. మూడవది మందార చెట్టు. మందార చెట్టు శోకాన్ని దుఃఖాన్ని నాశనం చేస్తుంది. ఈ చెట్టులో అప్సరసలు నివసిస్తూ ఉంటారు. ఇది నిరాశను తొలగించి మనసుకు ప్రశాంతతను ఇస్తుంది. మందార చెట్టును ఇంటి ఆవరణలో నాటటం వల్ల ఇంట్లో సుఖశాంతి, కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ వెల్లివిరుస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. నాలుగవది వేపచెట్టు. ఈ చెట్టును సాక్షాత్తు ఆరోగ్యప్రదాత అయిన సూర్యదేవుని స్వరూపంగా భావిస్తారు. ఈ చెట్టును ఇంట్లో నాటటం వల్ల సూర్యభగవానుడు సంతోషించి ఆ ఇంట్లో వారికి ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు. వేప చెట్టు నుండి వచ్చే గాలి అనేక రకాల రోగాలను నయం చేస్తుంది. లక్ష్మీదేవికి వేప ఆకులు, వేప పండ్లు అంటే చాలా ఇష్టం. అందుకే ఆమె వేపచెట్టు ఉన్న ప్రదేశంలో నివసించడానికి ఇష్టపడుతుంది. ఇంటి ముందు వేపచెట్టు నాటటం వల్ల ధనసంపద వృద్ధి చెందుతుంది.
ఐదవది బిల్వపత్రం చెట్టు. ఈ చెట్టు సాక్షాత్తు శివపార్వతుల నివాసస్థలం. ఈ చెట్టు కింద కూర్చుని ఒక్కసారి ఓం నమఃశివాయ అని జపించినా అది లక్షసార్లు జపించిన దానితో సమానం. బిల్వచెట్టు ఉన్న ఇంట్లో ఎప్పుడూ అకాలమరణం సంభవించదు. ఏ స్త్రీ కూడా వైధవ్యాన్ని పొందదు. ఆ ఇంటిని శివపార్వతులు స్వయంగా కాపాడుతూ ఉంటారు. ఆరవది అరటి చెట్టు. ఇది కూడా చాలా శుభప్రదమైనది. బృహస్పతి గ్రహానికి, విష్ణుమూర్తికి ప్రతీక. ఈ చెట్టు ఉన్న ఇంట్లో ఎప్పుడూ ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. ఆ ఇంటి పిల్లలు విద్యలో రాణిస్తారు. ఏడవది పారిజాత మొక్క. ఇది సముద్రమథనం సమయంలో లక్ష్మీదేవితో పాటు ఉద్భవించింది. ఇది దేవతా మొక్క.
దీని పువ్వుల సువాసన ఇంటికి దేవతలను ఆకర్షిస్తుంది. ఈ మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అలాగే తప్పనిసరిగా తులసి మొక్కను ఇంట్లో పెంచుకోవాలి. తులసి చెట్టు లేని ఇల్లు శ్మశానంతో సమానం. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో శుభప్రదమైన చెట్లున్నాయి. కాని నాయనా, ఇప్పుడు నేను చెప్పబోయేది నీ జీవితాన్ని, నీ వంశాన్ని నాశనం చేసే రెండు మహాప్రమాదకరమైన మొక్కల గురించి. చనిపోవడానికైనా సిద్ధపడాలి, కాని వీటిని మాత్రం ఇంటి దరిదాపుల్లోని కూడా రానివ్వకూడదు. ఈ మొక్కలను పొరపాటున కూడా ఇంటి దగ్గర నాటకూడదు. వాటిల్లో మొదటిది, అత్యంత భయంకరమైనది తాండ్ర చెట్టు. ఈ చెట్టును పొరపాటున కూడా ఇంటి ఆవరణలో నాటకూడదు. ఈ చెట్టు ఒక అయస్కాంతంలా పనిచేసి గాలిలో తిరిగే అత్యంత క్రూరమైన భూత, ప్రేత, పిశాచిగణాలను ఆకర్షిస్తుంది. అవి ఈ చెట్టుపై నివాసం ఏర్పరచుకుని ఆ ఇంటి సభ్యులపై తమ ప్రభావాన్ని చూపటం మొదలుపెడతాయి. మొదట ఇంట్లో వారికి పీడకలలు వస్తాయి. తర్వాత ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరో తమను గమనిస్తున్నట్లుగా భయం కలుగుతుంది. నెమ్మదిగా ఆ ఇంటి సభ్యుల మానసిక స్థితి దెబ్బతింటుంది. ఒకరిపై ఒకరికి అనుమానాలు, ద్వేషము పెరుగుతాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ ఎవరో ఒకరు అనారోగ్యంతో బాధపడుతూనే ఉంటారు. ఎంత వైద్యం చేసినా రోగం నయం కాదు. ఎందుకంటే ఆ దుష్టశక్తులు ఆ ఇంటి సభ్యుల జీవశక్తిని నెమ్మదిగా పీల్చేస్తాయి. చివరికి ఆ కుటుంబం ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా పూర్తిగా నాశనమై అనాథను చేసే స్థాయికి వస్తుంది. అందుకే ఈ చెట్టును భూతవృక్షం అంటారు. కాబట్టి పొరపాటున కూడా తాండ్ర చెట్టును ఇంటి వద్ద పెంచవద్దు. పొరపాటున అది మొలకెత్తితే పీకి పారేయండి. రెండవది వంశనాశనాన్ని కలిగించే తాటి చెట్టు. ఈ చెట్టును ఇంటి దగ్గర నాటటం వల్ల సంతానం నశిస్తుంది. ఈ చెట్టు పొడవుగా ఒంటరిగా ఉంటుంది. దాని స్వభావంలాగే అది ఉన్న ఇంట్లోని వారిని కూడా ఒంటరివారిని చేసేస్తుంది. ఈ చెట్టు భూమి నుండి ఒక రకమైన ప్రతికూల శక్తిని గ్రహించి ఇంటిపైకి ప్రసరింపచేస్తుంది. ఆ శక్తి నేరుగా ఆ ఇంటి వంశంపై అంటే సంతానంపై ప్రభావం చూపుతుంది. ఆ ఇంట్లో సంతానం కలగకపోవటం, గర్భస్రావాలు జరగటం, లేదా పుట్టిన పిల్లలు వంశానికి చెడ్డపేరు తీసుకురావటం, దుర్మార్గులుగా మారటం వంటివి జరుగుతాయి. తాటిచెట్టు నీడ ఇంటిపై పడితే ఆ ఇంటి పురోగతి పూర్తిగా ఆగిపోతుంది. అందుకే తాటిచెట్టు నాటినవాడు వంశానికి తలకొరివి పెట్టినవాడే అని పెద్దలు అంటారు. కనుక ఎవ్వరూ ఇంటి వద్ద తాటిచెట్టును పెంచవద్దు. పొరపాటున అది మొలకెత్తితే పీకిపారేయండి. అలాగే ఇంటి ముందు ఎప్పుడూ జమ్మి చెట్టు నాటకూడదు. దీన్ని నాటటం వల్ల విపత్తులు వస్తాయి. ఇంటి ముందు రేగి చెట్టు కూడా నాటకూడదు. దీన్ని నాటటం వల్ల నకారాత్మకత పెరిగిపోతుంది, ధనం నాశనమవుతుంది, కష్టాలు వస్తాయి. ఇంటి దగ్గర అంటే ప్రహరీ గోడల లోపల మామిడి చెట్టు కూడా నాటకూడదు. ఈ చెట్టు నీడ ఇంటిపై పడితే అశుభ ఫలాలు కలుగుతాయి. అందుకే ఈ చెట్టుని ఇంటికి దూరంగా నాటాలి.
అలాగే ఇంటి ముందు బొప్పాయి చెట్టు నాటకూడదు. ఈ చెట్టును నాటటం వల్ల ధనం నాశనమవుతుంది, దరిద్రం వస్తుంది. కాని చాలామంది తెలియక బొప్పాయి పండ్ల కోసం బొప్పాయి చెట్లను ఇంటి దగ్గర పెంచుకుంటూ ఉంటారు. కానీ అది మీ ఇంటికి అస్సలు మంచిది కాదు. కనుక మీ ఇంటి దగ్గర బొప్పాయి చెట్లు ఉంటే వాటిని వెంటనే తీసిపారేయండి. అలాగే మర్రి చెట్టు ఇంటి తూర్పు దిశలో ఉంటే ఇంట్లో దరిద్రం వస్తుంది. మేడి చెట్టు ఇంటి పడమర దిశలో ఉంటే ఇంట్లో శోక వాతావరణం ఉంటుంది. అలాగే ఎడారి మొక్కలు కూడా ఇంట్లో నాటకూడదు. కలబంద తప్ప మిగిలిన ఏ ఎడారి మొక్కను ఇంట్లో నాటకూడదు. అంటే బ్రహ్మజముడు, నాగజముడు, డ్రాగన్ ఫ్రూట్స్ ప్లాంటు, బ్రహ్మకమలం లాంటి చెట్లు ఇంట్లో పెంచరాదు. ఈ మొక్కల్లో ముళ్ళు, మందపాటి కాండాలు ఉంటాయి. నీరు తేమను సంగ్రహించటానికి అనుకూలంగా ఉంటాయి. కానీ వీటి స్వభావం శుభమైనది కాదు. కనుక ఎడారి మొక్కలను ఇంట్లో పెంచుకోకూడదు అని సాధు మహాత్మా గోపాలుడితో చెప్పి, వ్యాపారి గోపాల, నేను నీకు ఈ శుభాశుభ చెట్ల గురించి చెప్పాను. మీ ఇంట్లో మీ ఆవిడ ఎడారి మొక్కలను అలాగే రేగి చెట్టును నాటింది. అందుకే మీకు దరిద్రం పట్టింది. నువ్వు ఆ చెట్లను పీకేసి శుభప్రదమైన చెట్లను నాటి దేవుని దయపొందు అని పలికాడు. అప్పుడు గోపాలుడు, ఓ మహాత్మా, మీరు ఈరోజు నాకు గొప్ప జ్ఞానమిచ్చారు. నేను నీకు ధన్యవాదాలు చెప్తున్నాను అన్నాడు. ఇంతలో సాధు రూపంలో ఉన్న శివయ్య గోపాలుడికి ఆశీర్వాదమిచ్చి ఆ చోటు నుండి మాయమైపోయాడు. సాధు మహాత్మా అకస్మాత్తుగా అదృశ్యమవటం చూసి గోపాలుడికి అతని భార్యకు ఆశ్చర్యం కలిగింది. అప్పుడు వారికి అర్థమైంది, సాక్షాత్తు శివయ్య తమ ఇంటికి వచ్చారు అని. తర్వాత గోపాలుడు సాధు మహాత్మ చెప్పినట్లు ఇంటి ముందు అనేక శుభచెట్లు నాటాడు. దానివల్ల అకస్మాత్తుగా అతనికి చాలా ధనం లభించింది. దరిద్రం దూరమైంది. గోపాలుడు అతని భార్య శివయ్యకు ధన్యవాదాలు చెప్పటం మొదలుపెట్టారు. కాబట్టి దేవీలక్ష్మి, శుభ అశుభ రకాల చెట్ల గురించి ఈ కథ ద్వారా నీకు అర్థమైంది కదా అని విష్ణుమూర్తి చిరునవ్వు నవ్వినాడు. ఈ విధంగా విష్ణువు ఇంటి దగ్గర నాటవలసిన శుభ అశుభ చెట్ల గురించి చెప్పారు.
ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.